అందరికీ నమస్కారం. స్త్రీలు యొక్క ఈ అలవాట్లు పేదరికాన్ని తీసుకుని వస్తాయి. ఈ చెడు అలవాట్ల వలన డబ్బును కోల్పోతారు. మహిళలు చేసే ఎటువంటి తప్పుల వలన ఇల్లు సర్వనాశనం అవుతుంది. అలాగే ఇంట్లో ఆడవాళ్ళు ఏ పనులు చేయడం వలన ఆ ఇంట్లో ఉన్నతి అనేది జరుగుతుంది, ఆ ఇల్లు ఒక మంచి కుటుంబం అవుతుంది. స్త్రీ ఎటువంటి పనులు చేయడం వలన ఆమె భర్త కోటీశ్వరుడు అవుతాడు. స్త్రీల యొక్క ఎటువంటి అలవాట్లు కోటీశ్వరునిగా ఉన్న భర్తను రాత్రికి రాత్రే రోడ్డు మీదకి తీసుకొని వస్తాయి. స్త్రీలు ఇంట్లో చేసే చిన్న చిన్న తప్పులు పేదరికాన్ని అనుభవించేలా చేస్తాయా? దానితో పాటు స్త్రీలు ఋతుస్రావంలో ఉన్నప్పుడు ఎటువంటి పనులు ఎన్నటికీ కూడా చేయకూడదు అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటి యొక్క సుఖ సమృద్ధులు అనేవి ఆ ఇంటి స్త్రీపైనే ఆధారపడి ఉంటాయి. ప్రాచీన కాలం నుండి కూడా ఇంటి కూతురిని, కోడలిని లక్ష్మీ స్వరూపంగానే చెప్పారు. మన పెద్దలు ఎప్పటి నుంచో చెబుతున్న విషయం ఏమిటంటే, స్త్రీ ఇంటిని కావాలంటే స్వర్గంగా మార్చగలదు, లేదంటే అదే స్త్రీ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ ఇంట్లోని వారందరినీ బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది. స్త్రీలు కొన్ని పనులు మాత్రం చేయకూడదు. అటువంటి పనులు స్త్రీలు చేయడం వలనే ఇల్లు నరకంగా మారుతుంది. ఇది మనం చెప్పుకుంటున్న విషయాలు కాదు, శాస్త్రాలలో చెప్పబడినవి. స్త్రీల జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా చాలా శుభప్రదమైన విషయము. కానీ స్త్రీల జుట్టుని ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం వరకు అలా వదిలేయకూడదు. మీకు జుట్టు పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టుని మడత పెట్టి నడుము పైభాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ జుట్టుని ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం వరకు వదిలేయకండి. అలా వదిలేసినట్లయితే దౌర్భాగ్యాన్ని అనుభవించవలసిన పరిస్థితులు వస్తాయి. శాస్త్రాలలో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టుని విరబోసుకొని ఉండకూడదు. జుట్టుని ఎప్పుడూ కూడా కట్టి ఉంచుకోవాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురుని కాళ్ళతో తంతూ, కాళ్ళతో చీపురుని దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువుని కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని అందరికీ తెలుసు. అందువలనే చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఇంట్లో మహిళలు అయితే భోజనం చేసేటప్పుడు కాళ్ళను ఊపుతూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడోకప్పుడు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో గొడవలు పెరిగిపోతాయి. ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలు, వ్యాపారంలో నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మహిళలు వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను అలానే వదిలేసి వంట చేయకూడదు.
చాలామంది వండిన ఆహారం అయిపోయినప్పటికీ ఆ పాత్రలను అలానే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. ఇంకా దానితో పాటు రాత్రి సమయంలో తిన్న ఎంగిలి ప్లేట్లు, గిన్నెలు సింక్లో అలానే వదిలేస్తూ ఉంటారు. కానీ అలాంటి తప్పును ఎన్నటికీ చేయకండి. ఇలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. మీ ఇంట్లో పేదరికాన్ని, దుఃఖానికి, అనారోగ్యానికి అవే కారణాలు అవుతాయి. కాబట్టి రాత్రి గిన్నెలు శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ని, సింక్ని, వంటగదిని శుభ్రం చేసుకోవడం చాలా మంచిది. ఎవరైతే మహిళలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులని తెరుస్తూ మూస్తూ ఉంటారో అక్కడి నుండి ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి కోపగించుకుని వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఇలా జరుగుతూ ఉన్నట్లయితే వెంటనే దాన్ని ఆపండి. ఎందుకంటే అది చాలా చెడ్డ అలవాటు. ఇలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి ప్రవేశించలేదు. ఒకవేళ ఇంట్లో ఉన్నప్పటికీ వెళ్ళిపోతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సూర్యాస్తమయ సమయంలో కానీ రాత్రుళ్ళు కానీ చీపురుతో ఊడుస్తూ ఉంటారో వారి ఇంట్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. గురువారం రోజున ఎప్పుడూ ఇంట్లో తడిబట్ట పెట్టకూడదు. స్త్రీలు తలంటుకోకూడదు. ఎందుకంటే గురువారం గురుగ్రహానికి సంబంధించిన వారం. గురువు ధనకారకుడు. గురుగ్రహం ఎప్పుడైతే బలహీనమైపోతుందో ఇంట్లోకి పేదరికం వస్తుంది. ఏ ఇంట్లో అయితే మహిళలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అది కుటుంబంలో అందరికీ కూడా అశుభంగానే చెప్పబడింది. అది అసఫలతకు కారణమవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా అడుగు పెట్టదు. ఇంట్లో మహిళలు ఉదయం లేవగానే గుమ్మంలో నీటిని చల్లాలి. చల్లిన తరువాత ముగ్గు వేయాలి. దాని తరువాత స్నానం చేసి దీపాన్ని వెలిగించాలి. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిర నివాసం ఉంటుంది. మహిళలు అపశబ్దాలు మాట్లాడడం కానీ గట్టిగా మాట్లాడడం కానీ చేస్తే అది పూర్తి కుటుంబానికే శాపంలా మారుతుంది. అటువంటి మహిళలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా చాలా దూరంగా ఉంటుంది. వివాహమైన స్త్రీలు మంగళసూత్రం, గాజులు, చెవి కమ్మలు, పట్టీలు, మెట్టెలు ఎప్పుడూ కూడా తీయకూడదు. అలా చేయడం వలన భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. అటువంటి ఇంటి నుండి లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. భోజనం వండేటప్పుడు స్త్రీలు ఉప్పు కోసమని రుచి చూస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే తినే ముందు మనం భోజనాన్ని భగవంతునికి సమర్పించి తింటాము. కాబట్టి ఎంగిలి చేసినది భగవంతునికి పెట్టకూడదు. కాబట్టి అలా చేయకూడదు. స్త్రీలు తొందరగా నిద్రపోవాలి. ఉదయం త్వరగా నిద్రలేవాలి. ఎవరైతే మహిళలు వారు నిద్రపోవడానికి ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహువు, కేతువు ఇంకా శనిగ్రహాల యొక్క చెడు దృష్టి పడుతుంది. ఇలా ఎవరైతే మహిళలు నిద్రపోవడానికి ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉంటారో వారిపై దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు. అందువల్ల ఒక నియమానుసారం మాత్రమే నిద్రించాలి. ఎక్కువగా నిద్రపోవడం అనేది ధనహాని ఇంకా అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది.
రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకు వెళ్ళిన తరువాత నకారాత్మక విషయాలు అస్సలు మాట్లాడుకోకూడదు. మీరు చెడ్డ విషయాలను మాట్లాడడం వలన అక్కడ నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. మీ కలలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. నిద్రించే ముందు మనస్సులో మంచి ఆలోచనలతో నిద్రించాలి. మంగళవారం, గురువారం, శనివారం ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నాన్ని చేయండి. శాస్త్రాలలో చెప్పబడింది, ఆ రోజుల్లో ఆలస్యంగా లేచే వారిపైన సమస్త దోషాలు ప్రభావం చూపుతాయి. అందువల్ల ఆ రోజుల్లో చాలా త్వరగా నిద్రలేవాలి. ఎవరైతే మహిళలు దక్షిణము లేదా తూర్పు వైపుకి తల ఉంచి నిద్రపోతారో వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతో నిండుతుంది. ఆ ఇంట్లోకి సుఖ సంతోషాలు వస్తాయి. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపు వేయడం, ఇల్లు ఊడ్చి తుడవడం వంటి పనులు చేయకూడదు. పాచిముఖంతో పొయ్యి వెలిగించడం, వంట చేయడం, అలాగే వంటగదిని శుభ్రం చేయకుండా నిద్రించడం చేయకూడదు. తలక్రిందులుగా బట్టలు మడత పెట్టడం చేయకూడదు. భర్త పని మీద బయటకు వెళ్తున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం చేయకూడదు. ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవడం, కోపగించుకోవడం, కన్నీరు పెట్టుకోవడం చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే వాకిలి గుమ్మం శుభ్రం చేయడం, బయటకు వెళ్తున్నప్పుడు నుదుటన బొట్టు లేకుండా భర్తను సాగనంపడం చేయకూడదు. భర్త బయటకు వెళ్ళగానే బియ్యం, ఉప్పు, చింతపండు లేదా పంచదార లాంటివి అప్పు అడగడం, ఇవ్వడం చేయకూడదు. ఋతుస్రావంలో ఉన్న స్త్రీలు దేవతామూర్తులను కానీ పవిత్రమైన స్థానాలను, బీరువాను కానీ తాకకూడదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.